నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, గుడ్ లక్ ఇన్ జనరల్గా అందరికీ ఉపయోగపడేటట్టు, అందరికీ గుడ్ వైబ్స్ వచ్చేటట్టు ఒక టెక్నిక్ కానీ రెమెడీ కానీ ఏదైనా చెప్పండి మేడం. అందరికీ ఉపయోగపడ. అవును.
చిన్నప్పుడు ఎప్పుడైనా మీరు అంటే నువ్వు అక్కడి నుంచే కాబట్టి నాకు తెలుసు, బట్ ఎప్పుడైనా మనం నదీ తీరాల నుంచి వెళ్ళేటప్పుడు ట్రైన్లో కనుక వెళ్తుంటే మా తాతయ్యల దగ్గర, అమ్మమ్మల దగ్గర, నాయనమ్మల దగ్గర గబగబా వాళ్ళ జోబులో నుంచి చేతులు పెట్టేసేసి ఉన్న కాయిన్లన్నీ తీసి విసిరేసేవాళ్ళం. నువ్వు చేసావో లేదో ఆ పని.
గోదావరి. ఓకే,
నేనైతే జోబులు ఖాళీ చేస్తాను.
ఇప్పటికీ చేస్తాను నేను. మొన్న కూడా చేసా రీసెంట్గా శ్రీశైలం వెళ్ళినప్పుడు.
అది ఇప్పుడు నదుల్లోనూ సరస్సుల్లోనూ అట్లా మనం వేస్తాం, గుడ్ లక్ వస్తుందని భావిస్తాం.
ఎస్,
ఎప్పుడైనా ఆలోచించారా, నదుల్లో కాయిన్స్ వేస్తే గుడ్ లక్ ఎందుకు వస్తుంది? నదికి డబ్బులు ఎందుకు? ఆవిడ ఏం కొనుక్కుంటారు నదిమ తల్లి? ఆవిడకి గ్రాసరీ బిల్ లేదు, కరెంటు బిల్లు లేదు, టెలిఫోన్ బిల్ లేదు, ఇంటర్నెట్ బిల్ లేదు, ఆవిడకి ఎందుకు అవి?
అందరూ వేస్తున్నారని వేసేస్తున్నాం అంతే. అది ఆలోచించము, అందరూ వేసేస్తున్నారు వస్తుంది, మేము కూడా వేసేస్తాం అంతే.
రైట్,
పెద్దవాళ్ళు ఫాలో అవుతున్నాం, పెద్దవాళ్ళని.
కరెక్టే. పెద్దవాళ్ళు అని అన్నావు కాబట్టి అక్కడి నుంచే మొదలు పెడతా. పెద్దవాళ్ళు ఒకప్పుడు కాయిన్స్లో కూడా రాగి నాణ్యాలు, ఇలాంటివి కాపర్ కాయిన్స్ అలాంటివి ఉండేవి కదా. ఆ కాపర్ కాయిన్స్ మాత్రమే విసిరేవాళ్ళు. రాగి నాణ్యాలు, ఇత్తడి నాణ్యాలు ఇలాంటివి మాత్రమే విసిరేవాళ్ళు.
ఓకే.
అంతేగాని ఈ అల్యూమినియము, ఈ స్టీలు, దేనికి పనికిరాని ఇలాంటి మెటల్స్, I mean అలాంటి వాటికి, అంటే హెల్త్కి పనికిరాని, దేనికి పనికిరాని అంటే వంట సామానికి అది పనికొస్తుంది, అది వేరే విషయం. బట్ హెల్త్కి పనికిరాని మెటల్స్ అవి కాకుండా ఈ రాగి, కాపర్ నాణ్యాలు మాత్రమే విసిరేవాళ్ళు.
ఓకే.
ఎందుకు? ఆ రాగి నాణ్యాలు విసిరితే రాగి పాత్రలో కనుక నీళ్లు తాగితే బోన్స్ గట్టి పడతాయని అంటారు. విన్నావా నువ్వు? ఆరోగ్యం చాలా బాగుంటుంది, చక్కగా కుదురు పడుతుందని అంటారు, వినే ఉంటావు కదా.
అవును.
మరి అంతోటి అంతోటి ప్రజానీకం మొత్తం సేవించే ఆ నీటిలో కనుక మనం కనుక రాగి నాణ్యాన్ని వేసేస్తే ఎంతమంది ఉద్ధరింపబడుతున్నారు దాంతో.
ఓకే.
అందుకు రాగి నాణ్యాలు వేసేవాళ్ళు.
ఓకే.
వేసి ఊరికినే వేయమంటే ఎవరు వేయరుగా, మనం ఖర్చు అయిపోతాయని, నీకు కూడా బాగుంటుంది అని అనగానే వేసేస్తారు.
ఓకే, అంటే అందరికీ ఉపయోగపడే తాగే వాటర్లో. ఓకే.
అందరికీ ఉపయోగపని నువ్వు చేసినప్పుడు నీ కర్మ ఏమవుతుంది?
తగ్గుతుంది,
పెరుగుతుంది. అంటే మంచి కర్మ పెరుగుతుంది, చెడు కర్మ తగ్గుతుంది నువ్వు అన్నట్టే, కరెక్టే అవునా?
మంచి కర్మ పెరుగుతుంది, చెడు కర్మ.
అప్పుడు నీకు ఆటోమేటిక్గా కాలం కలిసి వస్తుంది.
అవును.
దాన్నేగా ఇండైరెక్ట్గా గుడ్ లక్ అనేది.
గోదావరిలో కాయిన్స్ వేస్తే దీని వెనకాల ఇంత చరిత్ర ఉందా?
గోదావరి కాని తల్లి, బ్రహ్మపుత్ర కానివ్వు, నర్మదా కానివ్వు, అమ్మవార్లు ఏ నదిమ తల్లి కానివ్వు, ఏ నదిమ తల్లిలో వేసినా సరే అందరూ సేవించే ఆ వాటర్లో నువ్వు చేసే మంచి పని వల్ల అంతమంది ప్రజానీకం నీకు ఉద్ధరించబడుతున్నప్పుడు నువ్వు ఆటోమేటిక్గా నీ కర్మ ఉద్ధరింపబడుతుంది.
అవును, వాటర్లో. అవును.
నువ్వు అన్నట్టు చెడు కర్మలు తగ్గుతాయి.
అర్థమైంది. ఒక మంచి పని చేస్తున్నాము, అందరికీ ఉపయోగపడేటట్టు, అంతే.
దాన్ని ఫ్యాన్సీగా గుడ్ లక్ అన్నారు.
Fancy word, good luck.
నీకు తెలుసు కదా నా definition of luck.
Yeah.
So
అయితే ఇప్పుడు రాగి కాయిన్స్ వేయమంటారు.
రాగి కాయిన్స్ కనుక మీకు లభ్యమయ్యి చేయించుకోగలిగితే నారాయణుడి దయచేత ఎప్పుడైనా సరే మీరు ట్రిప్స్కి కానీ వెళ్తున్నప్పుడు ఆ ఊర్లు చివర్ల మీకు ఎక్కడైనా నదులు సరస్సులు ఇవి ఉండి అవి తాగే నీరు అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా వేయండి. ఎందుకంటే యావత్ ప్రపంచానికి మనం చేసే మంచి ఇలాంటివి మాత్రమే, అంతేనా?
అంతే.
అది చేయడం వలన మీకు గుడ్ లక్ అనేది పెరుగుతుంది,
ఓకే, అందరికీ చేసే పని అది మాత్రమే చేయగలం మనం, మిగతా ఉపయోగపడుతుందన్న చెయ్యం కదా.
అంతే.
అదైతే మనకి దేవుడు కూడా కలిపి ఉంది కాబట్టి అందులో చేస్తాము.
అంతే, నమస్కరించుకుంటాము, చక్కగా మంచి జరుగుతుంది.
రైట్.
మనం తెలిసికి చేసినా తెలియకపోయి చేసినా ఆ స్టీల్ కాయిన్ వేసినా సరే మనకి మంచి జరుగుతుంది.
అవును అవును.
అదే మనకి రాగి కాయిన్ వేస్తే ఇంకెంత మంచో,
ఓకే okay, good luck, good vibes అందరికి.
అంతేనా? అబ్సల్యూట్లీ.
ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే.